మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు తెలియచేసుకుంటూ వచ్చిన చరణం పాడుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలారా, నీ ప్రేమ నీ కరుణ సాలునయ్యా నా జీవితాన, చాలయ్యా చాలు దీవెనలు చాలు, మేలయ్యా మేలు నీ సన్నిధి మేలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. ధ్యానం చేద్దాము. నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించితివి, నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించితివి అన్నారు దేవుని పిల్లారా. ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లారా, నిజంగా నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించి నావన్నావు. మనం ఇందాక పాట కూడా పాడుకున్నాం, చాలయ్య చాలు నీ దీవెనలు చాలు, మేలయ్య మేలును మరి నీ సన్నిధే మేలని పాటకు శరణం పాడుకున్నాం దేవుని పిల్లారా. నిజంగా ఒక్కసారి మనం ఆలోచించాలా, ఎన్నోసార్లు మనం ప్రార్థన చేసి మనం ఎన్నో దేవుడి సన్నిధానంలో పెట్టినప్పుడు అవన్నీ కూడా పొందుకున్నాం, బాగుందంతవరకు. పొందుకున్న మనము ఆయన సన్నిధానములో ఆయన సన్నిధానములో ఆనందించగలుగుతున్నామా? అందుకనే ఎన్నో దీవెనలు ఇచ్చావయ్యా, సాల్లయ్యా నాకు ఆ దీవెనలన్నిటి వల్ల నాకంత ఉపయోగమే లేదు. నాకు ఏంది సంతోషం అంటే నీ సన్నిధానములో ఆనందించి సన్నిధానంలో ఉండటమే నాకు సంతోషం అంటుంది. దేవుని పిల్లరా, లోకములో మనకు దేవుడు ఎన్ని దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చినా కూడా అవన్నీ మనతో రావు. కానీ దేవుని పిల్లరా, దేవుడి సన్నిధానంలో మనం గడుపుతూ ఆనందిస్తాం చూసావా దేవుడితో కలిసి, అవే మనకు పరలోక దీవెనలుగా ఉంటాయి దేవుని పిల్లారా. అందుకని అలా ఆయన సన్నిధిలో మీరు ఆనందించి సంతోషించేవారుగా ఉండాలని ఎప్పటికీ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా జీవితాల్లో మేము ప్రార్థన చేసినప్పుడు ఎన్నో దీవెనలు, ఎన్నో మేలులు, ఎన్నో అనుభవాలు మా జీవితాల్లో మాకు ఇచ్చి తండ్రి నడిపిస్తున్నావు, బ్రతుకు బ్రతికిస్తున్నావు తండ్రి. దానిని బట్టి నీకు స్తోత్రాలు. ముందు కాలంలో కూడా మాకు అలాంటి జీవితంలో మమ్మల్ని నడిపిస్తూ తండ్రి, ఎక్కువగా నీ సన్నిధానంలో ఆనందిస్తూ గడుపుతూ నీతో ఎక్కువ నడవగలిగే భాగ్యం భూమి మీద మాకందరికీ అనుగ్రహించి నీలో ఆనందించగలిగే గొప్ప ధన్యతను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.